Ram Talk తిరిగి స్వాగతం. మోడీ మూడోసారి అధికారంలోకి వచ్చాడు కదా, కానీ మూడోసారి అధికారంలోకి వచ్చిన ఆయనలో రగులుతున్నటువంటి జ్వాల మాత్రం చల్లారల. చాలా ముఖ్యం ఇది. ఎందుకనంటే ఆయన ఆయనలో రగులుతున్నటువంటి జ్వాల చల్లారనంత కాలం ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటారు. ప్రజలు ఊహించనటువంటి రాయితీలు, బెనిఫిట్స్ వస్తూనే ఉంటాయి. అది ఎందుకనంటే ఆయన రెండు వేల పద్నాలుగులో ఎలాగైతే ఏదో చేయాలనే తపన ఉందో, ఈరోజు కూడా ఇరవై ఇరవై ఐదు కూడా అదే తపనతోటి పనిచేస్తున్నటువంటి వ్యక్తి మోడీ. అందరిలో ఉండదు ఇది, చాలా కష్టమైనటువంటి పని ఇది. నిజం చెప్పాలంటే పదకొండు సంవత్సరాల్లో తను అమలు చేసినవి మొత్తం అరవై ఆరు సంవత్సరాల్లో ఈ దేశం అమలు చేయలే. అసలు పదకొండు సంవత్సరాల్లోనే ఇలా జరిగినప్పుడు ఇంతకు ముందు వాళ్ళు కూడా ఇదే తృష్ణ, ఇదే జ్వాలతోటి పనిచేసి ఉంటే అసలు ఈ దేశం ఎప్పుడో వికసిత్ భారత్ అయ్యేది. మరి ఇవాళ పదకొండు సంవత్సరాల్లోనే ఎంత మార్పు తీసుకొచ్చాడండి. ఎందుకనంటే పేదల కష్టాలు తెలిసినటువంటి వ్యక్తి, మహిళల ఆత్మ గౌరవాన్ని కాపాడినటువంటి వ్యక్తి. అవేంటో సంక్షేమ పథకాలు నేను చెప్పాల్సిన పని లేదు, మీకు అందరికీ తెలుసు, ఎన్నిసార్లు చెప్పాం. పేదలకు ఆరోగ్య రక్షణ కల్పించినటువంటి వ్యక్తి, అదే సమయంలో ఆర్థిక వ్యవస్థకి పరిపుష్టి కలిగించినటువంటి వ్యక్తి. రెండు సైమల్టేనియస్గా చేసుకుంటా వెళ్ళాడు. చిన్న చిన్న పనులతోటి జనం మనసుల్ని దోచినటువంటి వ్యక్తి. వాళ్ళ జీవన విధానం is of లివింగ్కి అనుకూలంగా మార్చినటువంటి వ్యక్తి. రెండు మూడు ఉదాహరణలు చెప్తానండి మీకు. ఆయన వచ్చిన కొత్తల్లో చేసిన ఒక అద్భుతమైన పని ఏంటంటే, దానికేమీ డబ్బులు అవసరం లేదు. జిరాక్స్ కాపీలకి అప్పట్లో, మరి కొత్త తరం వాళ్ళ తెలియపోవచ్చు కానీ రెండు వేల పద్నాలుగులో వచ్చేటప్పటికి దేనికైనా మనం అప్లై చేసుకోవాలన్నా దేనికైనా సరే జిరాక్స్ కాపీ అటాచ్ చేయాలంటే గెజిటెడ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి సంతకం తీసుకోవాల్సి ఉండేది. చూడండి, అసలు మోడీ దాన్ని ఒక్క కలం పోటుతో రద్దు చేశాడు. ఎందుకు? వాళ్ళ మీద ప్రజల ప్రజలు సెల్ఫ్ అటెస్టేషన్ ఇస్తే సరిపోతుంది, వాళ్ళ మీదనే నమ్మకం పెడదాం, ఇంకో గెజిటెడ్ ఆఫీసర్ ఎందుకని చెప్పి దాన్ని తీసేశాడు. అది ఎంత ఉపయోగపడిందండి ప్రజలకి. ఇందులో డబ్బులేం లేవు, కానీ ఆలోచన అటువంటిదే. ఇంకోటి చెప్తాను మీకు. క్లాస్ మూడు ఉద్యోగులకి అదవరకు రిటర్న్ టెస్టు, ఇంటర్వ్యూలు ఉండే. క్లర్కల్ క్యాడర్ పోస్టులకి లక్షలాది మంది ఉంటాయి ప్రభుత్వంలో క్లర్కల్ క్యాడర్ పోస్టులు.
ఆయన ఎందుకు వీళ్ళకి అనవసరం, క్లరికల్ పోస్టులకు కూడా ఇంత వడబోయాల్సిన అవసరం ఉందా? ఎటు రిటర్న్ టెస్ట్ పెడుతున్నారు, అందుట్లో ఎవరు మెరిట్లో సెలెక్ట్ అయితే వాళ్ళే సెలెక్ట్ అయినట్టు. మళ్ళా ఇంటర్వ్యూని రద్దు చేశాడు. అక్కడ ఎట్లయితే అటెస్టెడ్ కాపీసులు గెజిటెడ్ ఆఫీసర్ సంతకం రద్దు చేశాడో, ఇక్కడ ఇంటర్వ్యూలు రద్దు చేసి ఎంత ఉపశమనం కలిగించాడండి. అవినీతి లేదు, నీ రికమెండేషన్లతో ఇచ్చే అవకాశం లేదు. చిన్న పనులు ఇవి, ఇవి డబ్బులతో కూడుకున్నటువంటి పనులు కాదు. అటువంటిది ఇంకోటి చెప్తాను మీకు. లాజిస్టిక్స్, సరుకు రవాణాకి ఒకనాడు చెక్ పోస్టులు ఉండే. ఎంతమందికి ఐడియా ఉందో కానీ చెక్ పోస్టులు ఉండే జిఎస్టీ పెట్టకముందు, మీకు గుర్తుందో లేదో. ఆ చెక్ పోస్టులు ఏంటంటే విపరీతమైన కరప్షన్. చెక్ పోస్టుల దగ్గర గంటల తరబడి ఆ లారీలు ఆగిపోయాయి. అక్కడ సరుకు రవాణా మరి ఫాస్ట్గా జరిచేది ఒక చెక్ పోస్ట్ కాదు కదా, అట్లా అంతర్రాష్ట్ర రవాణా అంటే ఎన్నో చెక్ పోస్టులు దాటుకుంటూ రావాలి. చెక్ పోస్టుల్ని రద్దు చేశాడు. ఇవి సుఖమయ జీవన విధానంలో భాగమండి. ఇటీవలే పదిహేను వందల చట్టాలు, పనికిరాని చట్టాలు రద్దు చేశాడు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ కూడా మరి ఈ పని మిగతా వాళ్ళు ఎందుకు చేయలేకపోయారు? అన్నిటికన్నా ముఖ్యం ఆయన హయాంలో జరిగింది ద్రవ్యోల్బణాన్ని కట్టడి చేశాడు. చూడండి ఇప్పుడు ఎంత తక్కువ ఉంది ద్రవ్యోల్బణం. ద్రవ్యోల్బణాన్ని కట్టడి చేశాడు. ఇంకొకటి చెప్పనా, ఇంటర్నెట్లో నేను సంక్షేమ పథకాల గురించి మాట్లాడట్లా, ఇంటర్నెట్ని ప్రపంచంలోనే అతి చౌకగా అందించినటువంటి నేర్పరి. ఇవన్నీ దేని కిందకు వస్తాయండి అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ప్రభుత్వ నియంత్రణని తగ్గించి సాఫీగా జనజీవనానికి బాటలు వేసినటువంటి వ్యక్తి. నేను ఇది ఎందుకు చెప్తా చెప్పాల్సి వస్తుందంటే, అసలు మరి నిన్న జిఎస్టీ రాయితీ వచ్చిన తర్వాత నాకు అలా అనిపించి నేను చెప్తున్నాను ఇవన్నీ కూడా. ఆరు నెలల్లో రెండు అతి పెద్ద ఆర్థిక రాయితీలండి, దేశంలో రికార్డు అండి. ఇంతవరకు ఎప్పుడు ఏ ప్రభుత్వం కూడా ఈ పద్ధతుల్లో పనిచేసినటువంటి దాఖలాలు లేవు. ఆరు నెలల్లో IT relief ఎంత తక్కువదండి, పన్నెండు లక్షల ఆదాయం వరకు పన్ను రాయితీ, ఇంకొక డెబ్బై ఐదు వేలు ఉద్యోగులకు పన్ను రాయితీ, ఇంకో యాభై వేలు సీనియర్ సిటిజన్స్కి పన్ను రాయితీ. పన్ను కట్టే పనే లేదు, నూటికి తొంభై శాతం మంది పన్ను కట్టగా పన్ను కట్టాల్సిన పని లేదు, తొంభై ఐదు శాతం దాకా అక్కడ దాకా తీసుకొచ్చాడు. ఆ ఉప ఆ ఉపశమనాన్ని ఆస్వాదిస్తున్నాం. ఆ తరుణంలో ఇప్పుడు రెండోది ఒకటి వచ్చింది, వస్తు వస్తు సేవల పన్ను రాయితీని దివాళీకి బహుమతిగా ప్రకటించాడు. ఎర్రకోట నుంచి ఇరవై రోజుల్లో అమలు చేసి చూపించాడు. ఇది మరి రెండు రకాలుగానండి. ఒకటి, నేను ఆ వివరాల్లోకి వెళ్ళటల్లా, మీకు అందరూ చూసుకున్నారు ఏం వివరాలు, పేదలకి మధ్యతరగతి వర్గానికి ఏ విధంగా ఈ రాయితీలు ఉపయోగపడ్డాయి అనేది. ప్రజలకు చేతిలో అదనపు ఆదాయం.
అవునా కాదా చెప్పండి? ఈ రాయితీల వలన ఆర్థిక రంగానికి అదనపు వినియోగంతో ప్రోత్సాహం రెండు జరిగిపోయినాయి, సైమల్టేనియస్గా రెండు జరిగినాయి. అలానే సిమెంట్పై పన్ను తగ్గించి మధ్యతరగతికి ఊరట కలిగించటమే కాకుండా రియల్ ఎస్టేట్ రంగానికి పెద్ద ఊతాన్నిచ్చాడు. ఇది కూడా నిజమే కదా. అసలు నిన్న జిఎస్టీ కొంతమంది పండితులు, రాజకీయ ఆర్థిక నిపుణులు చెప్పేదైతే పంతొమ్మిది వందల తొంభై ఒకటి తర్వాత అత్యంత పెద్ద సంస్కరణ జిఎస్టీ రిఫార్మ్ నిన్న వచ్చిందని చెప్పి చెప్తున్నారు. ఇంతగా ఆస్వాదిస్తున్నాం మనం. ఏంటంటే అసలు ఒక్క సంవత్సరంలో ఆరు నెలల్లో ఇన్ని రాయితీలు, అయినా నిట్టూర్పులు, విమర్శలు, పెదవి విరుపులు. ఏమనాలండి? ఏమంటారు కొంతమంది, ఇప్పుడే ఎందుకు, అంతకుముందు ఎందుకు చేయలేదు? నేను ఒక వాళ్ళకి ఒక ఒకటే ప్రశ్న వేస్తా, అసలు రెండు వేల పద్నాలుగు నుంచే ఎందుకు చేయాలి, పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఎందుకు చేయలేదు, అదెందుకు మాట్లాడరు? అసలు వస్తు సేవల పన్ను వద్దన్న వాళ్ళు ఇవాళ వాళ్ళు ఆలస్యమైందని కారు కేకలు. పార్లమెంటులో జిఎస్టీని విమర్శించిన వాళ్ళు ఇవాళ జిఎస్టీ ఛాంపియన్స్గా మాట్లాడుతున్నారు. ఇవన్నీ నేను చెప్పిన వాస్తవాలు, నేను ఉదాహరణలోకి వెళ్ళటంలా, మీకు అన్నీ తెలుసు, నేను చెప్పాల్సిన పని లేదు. ఇది ద్వంద్వనీతి కాదా? ఇంకొకటి చెప్తా నేను మీకు, అక్కడ దాకా అవసరంలా. నిన్న జరిగిన జిఎస్టీ కౌన్సిల్ సమావేశాలు లోపల జరిగేది ఒకటి, బయటకు వచ్చి మాట్లాడేది ఒకటి. వీళ్ళు మాట్లాడుతున్నారు కదా, అసలు రెండెందుకు ఒకటి చేయమని కూడా మాట్లాడుతున్నారు కదా. మరి ఎందుకంటే చెయ్యాలి అంటే ఒక కేంద్ర ప్రభుత్వం కాదు కదా, రాష్ట్రాలను కూడా సమన్వయం చేసుకుంటా సంస్కరణలు తీసుకొచ్చారు జిఎస్టీలో. ఆ రోజు అన్ని అన్ని ప్రభుత్వాలు నాలుగు కావాలని కోరుకున్నాయి, క్లిష్టపరమైంది కాబట్టే ఇప్పుడు దాన్ని మెల్లిమెల్లిగా గ్రిప్ వచ్చిన తర్వాత దాన్ని ఇచ్చేశారు. మరి ఇటువంటి వాళ్ళు నిన్న కౌన్సిల్ సమావేశాలు ఏం మాట్లాడారంటే, ముఖ్యంగా నాలుగు రాష్ట్రాలు, పంజాబ్, పశ్చిమ బెంగాల్, కేరళ, కర్ణాటక, ఏం మాట్లాడారండి వీళ్ళు తెలుసా మీకు? మీరు మేము ఒప్పుకోం, మాకు రాయితీ ఇవ్వాలి, కాంపెన్సేషన్ ఇవ్వాల్సిందే, దీనికి నష్టపరిహారం, లేకపోతే ఎటువంటి పరిస్థితుల్లో ఒప్పుకోం, అయినా రెండు రోజుల సమావేశం కదా, రేపటికి చూద్దాం, ఇప్పుడు వద్దు. రాత్రి తొమ్మిది గంటలకి ఇది లేట్ నైట్ జరిగింది. ఇది నిర్మలా సీతారామన్ చాలా గట్టిగా చెప్పింది, ఒప్పుకుంటారా లేదా. అప్పటికి ఇంకొక B J P ruled state finance minister ఒకటే చెప్పాడు, మేడం ఇంకా మీరేమి ఇంతసేపు కన్విన్స్ చేశారు, వాళ్ళు వింటలేదు కాబట్టి మెజారిటీ ప్రకారం వెళ్దాం, కన్సెన్సెసే కావాలని ఎక్కడుంది, కాబట్టి మెజారిటీ ప్రకారం వెళ్దాం, ఓటింగ్ పెట్టండి అన్నారు. అప్పటికి కొంత బెంగాల్ అని అర్థమైంది, జనాల్లోకి మనకు వ్యతిరేకంగా బీజేపీ ప్రచారం చేస్తుందని అర్థమయ్యి పంజాబు బెంగాల్ తోక ముడిచినాయి అప్పటికి. కేరళ కర్ణాటక ఇంకా కంటిన్యూ చేసినాయి అట, కాదు ఎటువంటి పరిస్థితులు ఒప్పుకోమని చెప్పి వాళ్ళు వెళ్ళి కన్విన్స్ చేసుకున్నారట. ఓటింగ్ పెడితే ప్రజలు మనల్ని చీ కొడతారు, ఎందుకంటే మనము వాళ్ళకి రేట్లు ప్రజలకు రేట్లు తగ్గిస్తామంటే వద్దు అని చెప్పి మనం చెప్పిన వాళ్ళం అవుతాం, కాబట్టి గుట్టు చప్పుడు కాకుండా యునానిమస్గా ఒప్పుకుందాం. చూసావా? ఇప్పుడు చెప్పండి ఎవరిది ద్వంద్వనీతండి? ఆరు నెలల్లో ఇంత పెద్ద రెండు ఆర్థిక ఉపశమనాలు ఎవరు చేయగలరండి మోడీ తప్పితే? అందుకే పేద మధ్యతరగతి ప్రజలు చేసుకున్న అదృష్టం మోడీ ప్రధాని కావటం. ఈ పాలనని ఆస్వాదిద్దాం, ఈ సంక్షేమాల్ని ఆనందిద్దాం. నిజం చెప్పాలంటే ఇదే కదా సంక్షేమ రామరాజ్యం అంటే. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.